హైదరాబాద్లో IT సోదాల కలకలం. టీజీఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు సంస్థల్లో, మైత్రి మూవీ మేకర్స్ నిర్వాహకుల ఇళ్లలోనూ తనిఖీలు. హైదరాబాద్లో ఆదాయపు పన్ను IT శాఖ సోదాలు మంగళవారం కలకలం రేపాయి. Telangana Film Development Corporation chairman, Venkateswara Creations నిర్వాహకుడు చైర్మన్ దిల్ రాజు, మైత్రి మూవీ మేకర్స్ నిర్వాహకులు ఎర్నేని నవీన్, యలమంచి రవిశంకర్ ఇళ్లు, కార్యాలయాల్లో IT బృందాలు తనిఖీలు చేపట్టాయి. మంగళవారం ఉదయమే దాదాపు యాభై ఐదు బృందాలు హైదరాబాద్లోని జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, కొండాపూర్, గచ్చిబౌలి తదితర ప్రాంతాల్లో సోదాలకు ఉపక్రమించాయి. బృందాలుగా విడిపోయి IT అధికారులు ఏకకాలంలో తనిఖీలు ప్రారంభించి రాత్రి పొద్దుపోయే వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. కుటుంబ సభ్యుల ఇళ్లలోనూ కూడా. సంక్రాంతికి భారీ బడ్జెట్తో సినిమాలు తెరకెక్కించిన నేపథ్యంలో దిల్ రాజు నివాసంలో సోదాలు జరగడం చర్చనీయాంశంగా మారింది. గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాల నిర్మాణానికి భారీగా వెచ్చించినట్లు చెబుతున్నారు. ఈ రెండు చిత్రాల కలెక్షన్ల నేపథ్యంలో తనిఖీలకు ప్రాధాన్యం సంతరించుకుంది. తొలుత బంజారాహిల్స్ సాగర్ సొసైటీలోని దిల్ రాజు కార్యాలయంతో పాటు జూబ్లీహిల్స్ ఉజాస్ విల్లాలోని ఆయన నివాసంలో సోదాలు చేపట్టారు. అలాగే రాజ్ కుమార్తె హన్సితా రెడ్డి, సోదరుడు నరసింహారెడ్డి, శిరీష్ ఇళ్లలోనూ బృందాలు తనిఖీల్లో నిమగ్నమయ్యాయి. సోదాల క్రమంలో కొద్దిసేపటి తర్వాత దిల్ రాజు సతీమణి తేజస్వినిని IT అధికారులు బ్యాంకులకు తీసుకెళ్లారు. ఆమె పేరిట ఖాతాలున్న బ్యాంకుల్లోని లాకర్లు తెప్పించారు. ఈ సందర్భంగా తేజస్విని మీడియాతో మాట్లాడుతూ IT అధికారులు బ్యాంకు లావాదేవీల వివరాలు కావాలన్నారు. లాకర్లు తెరిచి చూపాలని అడగడంతో వారికి సహకరించాను. ఇది సాధారణంగా జరిగే సోదాలే అని పేర్కొన్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్వాహకులు నవీన్, రవిశంకర్లతో పాటు సీఈవో చెర్రీ ఇళ్లు, కార్యాలయాల్లోనూ IT అధికారులు సోదాలు చేపట్టారు. భారీ బడ్జెట్తో తెరకెక్కించిన పుష్ప టూ సినిమా కొద్ది రోజుల క్రితం విడుదలై భారీ వసూళ్లను రాబట్టినట్లు ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో వసూళ్లకు తగ్గట్లుగా పన్నుల చెల్లింపు అంశానికి సంబంధించి IT బృందాలు ఆరా తీశాయి. అందుకు సంబంధించిన బ్యాంకు లావాదేవీలను పరిశీలించాయి.